Attention please, మీకు విషయం తెలుసా? అనగనగా ఒక ఊళ్ళో ఈడ్చి తన్నించుకుంటున్నారు. అందుకోసం క్యూ కడుతున్నారు. మమ్మల్ని తనండి మహాప్రభు అంటూ కోరి మరీ దెబ్బలు తింటున్నారు. ఆశ్చర్యంగా ఉందా? అయితే రండి ఒక్కసారి కర్నూలు జిల్లాకి వెళ్ళొద్దాం.
ఈడ్చి తన్నించుకుంటే ఏమొస్తుంది అంటే ముందు నొప్పి వస్తుంది, తర్వాత కోపం నషాలానికి ఎక్కుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. పోయి పోయి ఎవరైనా కోరి తన్నించుకుంటారా? కానీ సీమలోని ఓ ఊరి జనం మాత్రం తంతే చాలు అదే 10,000 అంటున్నారు. ఇక కర్నూలు జిల్లా ఆస్పరి మండలంలోని చిన్నహోతూరు గ్రామం. ఇక్కడ ఎన్నో తరాల నుంచి ఓ ఆచారం కొనసాగుతోందట. అదే ఈ తన్నుల సాంప్రదాయం. ఇక్కడ ప్రతి ఏటా పౌర్ణమి నాడు సిద్ధరామేశ్వర స్వామి జాతర జరుగుతుంది. ఆ రోజు పూజారి ఆలయంలోంచి పరుగు పరుగున బయటకొస్తాడు. అంతే, ఇంకేముంది, అయ్యగారు రాగానే అంతా మమ్మల్ని తన్నండి మహాప్రభో అంటూ క్యూ కట్టేస్తారు. నన్నంటే నన్నంటూ పోటీపడి మరీ కాలితో తన్నించుకుంటారు. సిద్ధరామేశ్వర స్వామి అంటే ఈ గ్రామస్తులకు ఎంతో విశ్వాసం. ఆయన జాతర రోజు ఇలా పూజారితో దెబ్బలు తింటే చేసిన పాపాలు తొలగిపోవడమే కాకుండా మోక్షం లభిస్తుందని, కోరిన కోర్కెలు తీరతాయని అంటున్నారు.
పరమేశ్వర కళ్యాణోత్సవం ఇవన్నీ జరుగుతాయి. దీని తర్వాత తనుల కార్యక్రమం ఉంటుంది. వీరభద్ర స్వామికి కోపంతో ఎవరిని గ్రామంలో శివపార్వతి కళ్యాణంలో సరిగ్గా చేయక సక్రమంగా పద్ధతులు పాలించకపోతే వీరభద్రేశ్వర స్వామికి కోపం వచ్చి అందరినీ తన్నులతో కార్యక్రమంలో ఒక కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో పాల్గొని ఎవరు తన్నించుకుంటారో వాళ్ళకి విశేషమైన మంచి ఉంటుందని, ఈ సంవత్సరం పూర్తిగా మంచి పంటలు వస్తాయని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని సక్రమంగా పురాతన 50 సంవత్సరాల నుంచి జరుపుకుంటూ వస్తున్నారు. ఇది.
ఎంత భక్తి అయితే మాత్రం ఇదేంటి తన్నించుకోవటం ఏంటి అనుకుంటున్నారా? ఎవరి ఆచారాలు వారివి, ఎవరి నమ్మకాలు వారివి.